సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలోని గాగిల్లాపూర్ గ్రామంలో హనుమాన్ మాల దీక్షాధరణ స్వాముల ఆధ్వర్యంలో ఆదివారం పంచముఖ ఆంజనేయ స్వామివారి హోమం కార్యక్రమం జరిగింది. ఉదయం వేళలో పంచముఖ హనుమనుకు ప్రత్యేక పూజ, కలస పూజ, పూలు పండ్లతో అభిషేకం నిర్వహించారు. నేటి రోజుల్లో భారతదేశం పాకిస్తాన్తో యుద్ధం చేస్తుందని, ఆ యుద్ధంలో మన దేశం విజయం సాధించాలని కోరుతూ హనుమాన్ మాలధరణ స్వాములు హోమం కార్యక్రమాన్ని నిర్వహించారని ఆలయ ప్రధాన పూజారి కాసం వెంకటేశం తెలిపారు. యుద్ధంలో పాల్గొనే సైనికులకు విజయం చేకూరాలని, సైనికులు ఆయురారోగ్యాలతో కలకాలం ఉండాలని కోరుకున్నట్లు పూజారి తెలిపారు. భారతదేశ శాంతి ప్రపంచమంతా మారుమోగాలని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో గర్రేపల్లి శ్రీనివాస్, అన్నాడి శ్రీనివాసరెడ్డి, కట్కోజ్వల సదానందం, గ్రామ కార్యదర్శి పాము రాజేంద్ర ప్రసాద్, పలువురు హనుమాన్ దీక్ష మాలధరులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
తన్న కృష్ణ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆంజనేయ స్వాములందరికీ, మిగతా భక్తులందరికీ ఆ భగవంతుడు ఆంజనేయ స్వామి ఆయురారోగ్య ఐశ్వర్యాలనిచ్చి సదా కాపాడాలని ఆంజనేయ స్వామిని వేడుకుంటూ, మరి వచ్చే సంవత్సరం ఇంతకన్నా బ్రహ్మాండంగా మన వృద్ధి లోపట ఉండాలని, అదేవిధంగా మన దేశం భారతదేశం పొరుగు దేశంతో మరి యుద్ధం చేస్తుంది. అలాంటి యుద్ధ కార్యక్రమంలో మన సైనికులు విజయవంతులుగా పూర్తి రావాలని, వారి ఆరోగ్య క్షేమం కోసం మనం కూడా సంకల్పం చేసుకుని మరి వారిని క్షేమంగా ఉండాలని స్వామివారికి ఆ సైనికుల తరపున మనమందరం కూడా వినతి చేసుకున్నాం, ప్రార్థన చేసుకున్నాం. దీని ద్వారా మన భరత ఖ్యాతి, భారతదేశ ఖ్యాతి ప్రపంచమంతా మారుమోగాలన్న ఉద్దేశంతో సంకల్పం చేసుకుని పంచముఖ ఆంజనేయ స్వామి హోమాన్ని పూర్తి చేసుకున్నాం.